ఇప్పుడు చక్కగా తెలుగు పంచకట్టులో వచ్చినటువంటి మా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, కేంద్ర మంత్రి వర్యుల్ని, నేను ఈ పదం వాడచ్చో లేదో నాకు తెలియదు, బుర్రిపాలెం బుల్లోడు గారిని వేదిక మీదకి రమ్మని పిలుస్తున్నా, వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
Thank you. Telugu ప్రజల నమ్మకం, తెలుగు జాతి బలం, తెలుగుదేశం స్వరం అయిన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, దాన గుణంలో కలియుగ కర్ణుడైనటువంటి శ్రీ అశోక్ గజపతి రాజు గారికి, అసెంబ్లీని ఒంటి చేత్తో నడిపిస్తున్నటువంటి శ్రీ చింతకాయల అయన్నపాత్రుడు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, మా నియోజకవర్గ ఎమ్మెల్యేలకు, నాయకులకు, పాత్రికేయులకు, వీరందరితో పాటు భావాల భాష, బంధాల భాష, తరం మారినా దేశం దాటినా తరగని తెలుగు ఉషస్సుని తేజస్సుని ప్రేమిస్తూ
ప్రయత్నించాలని నేను అనుకుంటా ఉన్నాను. ఈ కార్యరూపంలో ఎలా దాల్చాలని మేము మిత్రులు అయ్యన్న పాత్రుడు గారితో మాట్లాడినప్పుడు వారు శాసనసభలో ఈ కార్యరూపం ఎలాగా అని, ఎందైతే మనం ఏదో ఘన చరిత్ర ఉందంటే అందరికీ తెలుసు ఘన చరిత్రే, కానీ భావితరాలకి అందించడం ఎట్లా? అయ్యా మీరు సెల్ ఫోన్లు మానేయండి అంటే వారు మానేరు. ఆధునికకరంగా వారు వెళ్తూనే ఉంటారు. ఇలాంటి యుగంలో ఆ విలువలన్నీ మనం ముందు తీసుకెళ్ళాలి. ప్రత్యేకంగానే విలువలు లేకుండా పెరగారనుకో మనకి ఒక విధంగా ట్రాజెడీ అని మనం అనుకోవాలి. అది కూడా నేనే ఆంగ్ల భాష ఒకటి వాడాను. కానీ విలువలతో వస్తే మన భారతదేశాన్ని ఎక్కడైనా తీసుకెళ్ళిపోతారు.
మన సైంటిస్ట్కి ఏమాత్రం కరువు లేదు, వీరులకి ఏమాత్రం కరువు లేదు. కానీ మన ఆ విలువలు ముందు తీసుకెళ్ళడం అది ఒక పెద్ద ప్రశ్నగా తయారైంది. దానికి కార్యాచరణ ఎలాగా, ఎందుకంటే ప్రాక్టికల్గా లేకపోతే అది అమలుకి నోచుకోకుండా ఒక మంచి ఉద్దేశంగానే నిలబడిపోతుంది. కనుక దాని గురించి కూడా మనమందరూ ప్రయత్నించి ఒక నిండుతనం తీసుకురాగలిగితే ఈ గ్రాండ్ పా కల్చరు బహుశా మనలో పోతుంది. మళ్ళీ తాతగారు వస్తారు, అమ్మమ్మ వస్తుంది, నాయనమ్మ వస్తుంది. ఆ కథలు మళ్ళీ మన పిల్లలకి అంతాయి, మానవ విలువలు పెరుగుతాయి. ఆ విలువలు పెరిగేటప్పుడు మనకి ఎలాగుంటుందంటే, ఏ దేశం ఎగినా, ఎందు కాలెడినా, ఏ గద్దె ఎక్కినా, ఎవరెదురైనా మనము పొగడరాని తల్లి భూమి భారతిని నిల్పరా మీ జాతి నిండు గౌరవం. జై హింద్.
ధన్యవాదాలు అశోక్ గజపతిరాజు గారు. మేము మాట్లాడే తెలుగు వింటుంటే మాకేదో మామూలుగా ఉంటుంది సార్, కానీ మీరు మాట్లాడుతుంటే ఆ తెలుగుకి ఇంత సోయగము, ఇంత వయ్యారం ఉందా అనిపిస్తుంది సార్. ఆ మీరు పలికే ఆ ఉచ్చారణ అది చాలా హాయిగా ఉంటుంది సార్. మా ముఖ్యమంత్రి గారికి ఒక విషయం చెప్పాలి సార్. మిమ్మల్ని నేను చాలాసార్లు మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిలిస్తే, నేను ఏ పార్టీలో లేకపోయినా ఒక గాయకుడిగా నన్ను పిలిచినప్పుడు నేను చాలాసార్లు పాడాను సార్. మీ ఎదురుగుండా పాడాను. కేఈ ప్రభాకరు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర చాలామంది పిలిస్తే నేను అన్ని చోట్లకి వెళ్ళి పాడాను సార్. మిమ్మల్ని నేను చాలాసార్లు కలిశాను సార్. కానీ మీరు ఎప్పుడూ గంభీరంగా ఉంటారు, మీరేమో నవ్వరు, మాకేమో టెన్షను. కానీ ఆ మధ్య ఎప్పుడో ఈ శాసనసభ్యుల వాళ్ళ ప్రోగ్రాం చేసినప్పుడు మీరు పడి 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 నవ్వుతుంటే ఇన్ని సంవత్సరాలు ఇంత నవ్వు దాచుకున్నారా మీరని నాకు అనిపించింది సార్.
ఆ రోజు మీరు పసిపిల్లాడిలాగా నవ్వుతుంటే అది మీ అమ్మగారు చూసి ఉండుంటే ఆహా నా బిడ్డ ఎంత గొప్పగా నవ్వుతున్నాడు అనిపించేది సార్. మా గురువుగారు అన్నారు, అమ్మ ఒకవైపు దేవతలంతా ఒకవైపు, సరితూచమంటేని ఒరిగేను అమ్మ వైపు అని. అంత గొప్ప నవ్విచ్చిన మీ అమ్మగారి పాదాలకి నమస్కారం పెడుతున్నాను సార్. మీరు ఎప్పుడు అలా నవ్వుతూనే ఉండండి సార్. తర్వాత మరొక ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రభుత్వాన్ని ఎప్పుడు ఎన్నడూ ఈవెన్ భవిష్యత్తులో కూడా నిధులు అడగదు సార్. కానీ మీరు మటుకు అతిథులుగా ఎప్పుడు రావాలని నేను కోరుకుంటున్నాను సార్. మా ఇది మీకు భారం కాకూడదు, మేము ఎప్పుడు అడగం. అలాగే దేవాలయాల్లో కొంచెము ఉత్సవాల్లో ఈ ప్రాచీన కళల వారికి ఎక్కువ స్థానం ఇమ్మమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సార్ చిన్న కోరిక సార్, దేవాలయాల్లో ఆస్థాన విద్వాంసులు ఆస్థాన కవులు ఎన్నో దేవాలయాలు ఉన్నాయి సార్. వాళ్ళు ఏదో ఇంత ఐడి కార్డు వేసుకుంటారు సార్, వాళ్ళకి మీరు ఏం వేతనం కూడా ఇవ్వక్కర్లేదు సార్. వాళ్ళు భవిష్యత్తులో ఇదిగో కొండాలమ్మ గుడికి నేను గౌరవ రచయి కవిని, గౌరవ కళాకారుణ్ణి, చిన్న చిన్న ప్రభుత్వాన్ని నుంచి ఇవే సార్ వాళ్ళు కోరుకునేవి. నాకైతే ఏం వద్దు సార్, మేము ప్రజలతోటి ప్రజల పెదవుల మీద బతుకుతూ హాయిగా సంతోషంగా ఉండాలని, మనమందరం కూడా ప్రభుత్వానికి అందరం సలహాదారులుగా ఉండి ప్రభుత్వాన్ని నడిపించేటట్టుగా మనం ఉండాలి. ప్రభుత్వమే మనది. మన మంచి మంచి విషయాలు, ఉత్తేజకరమైన విషయాలు భాష గురించి సంస్కృతి గురించి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు I request honourable C M గారు వారిని అభ్యర్థిస్తున్నాను. మనం ఇప్పుడు తెలుగు మహాసభల మూడవ ప్రపంచ తెలుగు మహాసభల కోసం తపాలా శాఖ ఒక ప్రత్యేక కవర్ని రూపొందించింది. దానిని ఆవిష్కరించి తొలి కవర్ను శ్రీ అశోక్ గజపతిరాజు గారికి అందజేయవలసిందిగా మాన్య ముఖ్యమంత్రి వర్యులను కోరుకుంటున్నాను.